Dear friends, welcome to our channel ఎదలోయలలో. యాక్చువల్గా ఈ వీడియో నేను చేస్తాను అనుకోలే, కానీ కొన్ని పరిస్థితుల వల్ల చేయాల్సి వచ్చింది. ఏంటంటే, జూలై నెలలో నాకు షుగర్ ఉన్నట్టు డిటెక్ట్ అయింది. నేను ఆశ్చర్యపోయా, నాకు షుగరా? మామూలుగా నేను స్వీట్లే తిన్ను, పండు తిన్నా ఒక ముక్క తింటాను, పోనీ బయట తిండ్లు తింటానా? అసలే తిన్ను. ఇంట్లో కూడా పరిమితంగానే భోజనం చేస్తాను. మరి షుగర్ ఎందుకు వచ్చింది అనేది ఆలోచనలో పడ్డా. దీనిలో లోతుగా తెలుసుకోవాలి అనే ఒక కుతూహలం కలిగింది. ఎందుకంటే ఇది నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనిది కాబట్టి. సో అలా షుగర్ గురించి తెలుసుకుంటూ పోయే కొద్దీ ఎన్నో వింత వింత విషయాలు, ఎన్నో విస్తుగొలిపే నిజాలు, ఎన్నో ఫ్యాక్ట్స్ నా దృష్టికి వచ్చినాయి. వాటన్నిటిని చూస్తుంటే నాకేదో ఒక కొత్త లోకంలోకి వెళ్ళిన అనుభూతి కలిగింది. ఎందుకంటే ఇలాంటి విషయాలు నాకెప్పుడూ తెలియదు. నేను ఇలా ఉంటుందని కూడా అనుకోలే. ఏమనుకునేవాడిని అంటే, షుగరు డయాబెటీస్ అంటే ఓ విపరీతంగా స్వీట్లు పండ్లు మెక్కే వాళ్ళకి వస్తుంది, మనలాంటి వాళ్ళకి ఎందుకు వస్తుంది, వాళ్ళందరూ ఆరోగ్యంగానే ఉంటారు, వాళ్ళకి జన్మలో రాదు, ఇలా ఉండేది. కానీ నాకు రావడం అనేది నా నమ్మకాన్ని దెబ్బ కొట్టేసింది. నాకు నా మీద ఉన్న నమ్మకాన్నే అసలు పటాపంచలు చేసేసిందని చెప్పాలి. నేను చాలా రోజులైతే అసలు ఇది నిజమా, ఈ రీడింగ్ తప్పు అయి ఉండొచ్చు కదా, అది ఇది అని ఒక దీంట్లో ఉన్నా. కానీ ఉన్నమాట వాస్తవం, అది కొన్ని టెస్టుల్లో కన్ఫర్మ్ అయింది. కాకపోతే మరీ ఎక్కువ లేదు, ప్రజలకు ఉన్నట్టు చాలామందికి 300, 400, 500 ఉంటాయి. మనకు అలా లేదు, 200 దాకా వెళ్ళింది. సో నేను ఈ తెలుసుకున్న విషయాలన్నీ మీతోనూ మీలాంటి ఎంతోమంది శ్రేయోభిలాషులతోనూ మిత్రులతోనూ పంచుకోవాలనే కోరికతో ఈ వీడియో చేద్దామని అనుకున్నా. అంటే ఇది ఒక్కటే వీడియో కాదు, రకరకాల విషయాల్ని స్పృశిస్తూ సాగిపోయే కొన్ని వీడియోల పరంపర. ఎందుకంటే ఒక్క వీడియోలోనే మనము ఎన్నో విషయాలు, ఎన్నో సంగతులు కవర్ చేయలేం కదా. అందువల్ల దీన్ని కొంచెం ముక్కలు ముక్కలుగా మనం చెప్పుకోము. కాకపోతే విపులంగా చెప్పుకోవాలంటే మరి ఆ మాత్రం అన్ని వీడియోలు అవుతాయని నేను అనుకుంటున్నాను. కానీ తెలుసుకున్న విషయాలు 10 మందికి పంచుకోకపోతే మనం అది తెలుసుకుని కూడా చాలా మటుకు నిరర్ధకం. ఎందుకంటే నేను తెలుసుకుంటే నా ఒక్కడికే పనికొస్తుంది, మిగిలిన వాళ్ళకి ఏం పనికొస్తుంది? కాబట్టి వేరే వాళ్ళకి కూడా పనికొచ్చేట్టుకుంటే నేను తెలుసుకున్న దానికి సార్థకత ఉంటుంది. ఇలా అనుకుని ఈ వీడియో చేద్దామని నిర్ణయించుకున్నాను. సరే, మొదటి పాయింట్, నాకు షుగర్ ఎందుకు వచ్చింది అనేది నేను కొంచెం వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే, ఒక జూన్కి ముందర ఒక 5-6 నెలలు నా లైఫ్ స్టైలు ఎలా ఉందో నేను నెమరేసుకున్నాను. దాన్ని నేను బ్యాక్కి ప్లే చేసి చూసుకుంటే ఆ కొన్ని నెలలు నేను చాలా సెడిమెంటరీ లైఫ్, అంటే ఎటువంటి యాక్టివిటీ లేని లైఫ్ గడిపా. సోఫాలో కూర్చుని మూవీస్ చూడటం, భోంచేయటం, పడుకోవటం, మరలా ఈవినింగ్ లేచి ఏదైనా స్నాక్ తినటం. ఆ స్నాక్ కూడాను ఎట్లాంటివి, మురుకులు, కారపూసలు, లేకపోతే చెక్కలు, స్వీట్లు, ఇలాంటి స్నాకింగ్. నేను బయట తిండి అసలు తినేవాడిని కాదు, ఇంట్లో చేసినవే. ఇవి కాకుండా మళ్ళీ వేయించిన వేరుశనగ పప్పులు, అలాగే చిక్కీలు, ఇవి బయట కొన్నవే షాపుల్లో, బెల్లంతో చేసిన చిక్కీలు లేదా వేరుశనగ ఉండలు, ఇలాంటివి. ఇదొక ఆస్పెక్ట్. ఇంకోటి టిఫిను. నా వయసు 67 సంవత్సరాలు. 2 ఇడ్లీలు, ఎందుకంటే నేను రిటైర్మెంట్ దిశగా నడుస్తున్న వ్యక్తిని. ఏమీ పెద్దగా ఫిజికల్ యాక్టివిటీ లేనటువంటి మనిషికి 2-3 ఇడ్లీ సరిపోతాయి పొద్దున్నే. కాకపోతే దాన్ని సపోర్ట్ చేయటానికి వేరే ఫుడ్ కూడా తీసుకోవాలి, అది మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ నేను రోజు సుమారుగా ఒక 5 ఇడ్లీ వరకు తినేవాడిని. దోశలు అయితే ఒక 4-5 మీడియం సైజు ఇలా తినేవాడిని.
భోజనంలో కూడా మరి పచ్చడితో ఒక వాయ, కూరతో ఒక వాయ, పప్పుతో ఒక వాయ, 3 వాయలు, మళ్ళీ పెరుగు ఉండనే ఉంది. వీటన్నిటికి కలిపి ఇంత రైస్. సో ఇవన్నీ క్రోడీకరించి చూస్తే నేను తిండి ఎక్కువ, యాక్టివిటీ తక్కువ అయింది. అప్పుడు అర్థమైంది నాకు సెడిమెంటరీ లైఫ్ అంటే ఏమిటి. మనిషి ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, కదులుతూ పని చేస్తూ కండరాలని పని చేయిస్తూ ఉండేవాళ్ళు ఉండాలి. అలా లేనప్పుడు ఏమవుతుందంటే మనిషిలోని యంత్రాంగం అనేది స్తబ్దుగా మారిపోతుంది, మూలన పడిపోతుంది. ఒకసారి నేను నా బాల్యంలోకి వెళ్ళి ఆలోచిస్తే అప్పుడు నేను హై స్కూలు నాకు 2.5 కిలోమీటర్ల దూరంలో ఉండేది ఇంటికి. ప్రొద్దున్నే నడిచి వెళ్ళేవాళ్ళమే, మధ్యాహ్నం లంచ్కి నడుచుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళమే, తినేసి మళ్ళీ పరిగెత్తేవాళ్ళమే, మళ్ళీ సాయంకాలం నడుచుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళం. ఎంత ఫిజికల్ యాక్టివిటీ చూడండి. నేను చిన్నగా 7, 8 తరగతులు చదువుతున్నప్పట్లో ఇలాంటి ట్రాన్స్పోర్ట్లు, మనిషికి ఒక 2 వీలరు ఇలాంటివన్నీ లేవు. ట్రాన్స్పోర్టేషన్ చాలా కష్టంగా ఉండేది. అప్పుడు అందరూ నడిచేవారు, సైకిళ్ళు తొక్కేవారు. ఎంత ఫిజికల్ యాక్టివిటీ ఉండేది. అలాగే మనుషులు కష్టపడి పనిచేసేవాళ్ళు. ఇప్పట్లాగా డెస్క్ టాప్ జాబులు లేవు, కూర్చుని కంప్యూటర్ మీద టకటక టైప్ కొట్టేసి పనిచేసేవి లేవు. అందువల్ల మనుషులు తిన్నదానికి సరిపోయేది. ఒక మనిషికి ఎన్ని క్యాలరీలు అవసరము, ఎంత తినాలి అనే దాని గురించి మళ్ళీ మనం తర్వాత ఎపిసోడ్లో విపులంగా మాట్లాడుకుంటాం. అంతవరకు సెలవు. మన ప్రియమైన ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి చేసుకోండి. అలాగే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళకి నేను ఎలాగో షేర్ చేస్తాను, కానీ మీకు తెలిసిన వాళ్ళకి కూడా మీరు షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందని నా ఆశ. Right, see you, bye bye.